అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మధుర స్మృతులు నాలుగో భాగం. రచన మాలతీ చందూరు గారు. మరి కథలోకి వెళ్దామా? మీరు చెప్పింది నిజమే అనుకోండి, కానీ మా కుటుంబ పరిస్థితులు బాగా లేవమ్మా. ఏ మా మంగ అంటే నా భార్య వెర్రి బాగుల్ది అన్నాడాయన. నాగమణికి ఈ మాట ఎందుకో అబద్ధంగా అనిపించింది. ఆవిడ అఖండమైన తెలివితేటలు కలది కాకపోవచ్చు, కానీ వెర్రిబాగుల్ది మట్టుకు కాదు. మామూలు సగటు గృహిణిలాగే ఉంది. ఆడపిల్లని ఒంటరిగా పంపలేను కదా. ఈ చిన్నవాడేమో ఇవాళలాగా ఇష్టమైతే వస్తాడు, లేకపోతే ఏ సినిమాకో పారిపోతాడు. నాకేమో పైవారం వరస అర్చన అన్నాడాయన. ఈ అర్చన భాష నాగమణికి బోధపట్టం లేదు. ఉదయం పాలు రొట్టె ఇస్తున్నారు కదా, అవి ఎందుకు తినకూడదు? చచ్చ, ఆ రొట్టె మాకెవరికీ పనికిరాదమ్మా. మరి అదే నేను మొరపెట్టుకునేది. నెలలాళ్లపాటు ఉదయం కాఫీ, మధ్యాహ్నం రాత్రి భోజనం ఇవన్నీ తెచ్చిపెట్టేవాళ్ళు లేరమ్మా. పనివాణ్ణి పెట్టండి. ఆయన జవాబు చెప్పలేదు. పెద్ద డాక్టర్ గారితో చెప్పి ఒక వారం రోజుల్లో ఇంటికి పంపే ఏర్పాటు చేయండి, చచ్చి మీ కడుపున పుడతాను అన్నాడు. నాగమణికి చికాకు వేస్తోంది. యాక్సిడెంట్ అయి వారం అవ్వలేదు, మొదటి ప్లాస్టర్ విప్పలేదు, అప్పుడే డిశ్చార్జ్ చేయాలట. నాకు ఆ విషయాలు తెలియవండి. పెద్ద డాక్టర్ గారు మీరు కాదు, బ్రహ్మదేవుడు దిగొచ్చి చెప్పినా వినరు. ఆయన పంపదలుచుకున్నప్పుడు కాలు పూర్తిగా అతుక్కుందన్న నమ్మకం కుదిరాక ఎక్స్రేలో అతుక్కున్న విషయం స్పష్టంగా కనిపిస్తే తప్ప ఇంటికి పంపరు. మీరు అడిగి అవమానపడతారేమో అని చెప్తున్నాను ముందుగానే అంది నిష్ఠూరంగా నిష్కర్షగా నాగమణి. ఆయన నిరాశగా చూశాడు. తల్లి, మేం బీదవాళ్ళం. ఈ ఆసుపత్రి చుట్టూ తిరగడానికి రోజుకు ఐదు రూపాయలు అవుతుంది. అలా అనుకుంటే ఎలాగండి? మనిషి అన్న తర్వాత రోగాలు జబ్బులు రాకుండా ఉంటాయా అంది నిష్ఠూరంగా. నిజమే తల్లి, కానీ దాన్ని భరించే శక్తి మాకేది? మా పెద్దవాడేమో నా నోట మన్ను పోసి వాడి దారిన వాడు పోయాడు. వీడేమో ఉద్యోగం చేసి ఉద్ధరిస్తాడనుకుంటే ఇలా కళ్ళు మూసుకుని నడిచి దెబ్బ తగిలించుకున్నాడు. చివరి వాడేమో ఉత్త అల్లరి వెదవ. నా గోడు ఎవరికి చెప్పుకోను? మీరు చెప్పే మాటలు మరీ విచిత్రంగా ఉన్నాయి. ఎవరైనా కావాలని లారీ కింద పడతారా? మద్రాసులో రోజుకి ఎన్ని రోడ్డు ప్రమాదాలు జరుగుతాయో మీకు తెలుసా? తెలుసుకుంటే నాకేం లాభం అమ్మా? ముందు వీడికి తిండి తిప్పలు ఎలా అమర్చాలో తెలియగా చస్తున్నాను. వార్డు బాయ్కి కాసిన డబ్బులు ఇస్తే రోజు కాఫీ తెచ్చి పెడతాడు. హోటల్ నుంచా? మరి రోజుకు రూపాయి అవుతుంది కాఫీకి. ఆ తెచ్చేవాడికి ఎందుకమ్మా దండగా? అయితే పక్క మీద పడున్న మనిషి కాఫీ ఇవ్వక మాడుస్తారా? మీరు చెప్పేదేమిటో నాకేం అర్థం అవట్లేదు.
ఇంటికి తీసుకెళ్తే ఈ తిప్పలు ఖర్చు రెండూ తగ్గుతాయి కదా అని. నాగమణి గిరుక్కున వెనక్కి తిరిగింది. ఆయనతో మారు మాట్లాడకుండా ఆయన వెనక నుంచి పిలుస్తున్నాడు అమ్మ అమ్మ అని. వినిపించుకోలేదామె. డబ్బు తప్ప మరో విలువ లేని మనుషులు, పైసలు పావలాలు లెక్కబెట్టుకునే దరిద్రులు. కొడుకు కాలు విరిగి ఆసుపత్రిలో ఉన్నాడన్న విచారం కంటే రోజుకు ఐదు రూపాయలు అవుతాయన్న ఏడుపు. ఇలాంటి వాళ్లతో మాట్లాడటం తనదే తప్పు. ఎంతమంది పేషెంట్లు అలా వరండాల్లో పడుకోవటం లేదు, ఎంతమందికి ఈ రొట్టె కూడా అందుబాటులో ఉండట్లేదు. అలాంటి వారిలో ఇతను ఒకడు. నాకెందుకు ఈ పీడ అనుకుని ఆ సాయంత్రం దాకా ఈ ఆరో నెంబర్ పేషెంట్ గురించి ఆలోచించడం మానేసింది. అతని గురించి మనసులో ఒక్కసారి కూడా తలవకూడదు అని గట్టిగా నిశ్చయించుకుంది. నిజంగానే ఆ మధ్యాహ్నం అతని గురించి జ్ఞాపకం రాలేదు. ఆ వేళ సాయంత్రం బస్సుకు నిల్చున్నప్పుడు బస్సులో కూర్చున్నాక మళ్ళీ ఆ ఆరో నెంబర్ పేషెంట్ గురించి జ్ఞాపకం రావటం ఆరంభించింది. క్రితం రోజు బెడ్ ప్యాన్ పెట్టేసి తోటి వెళ్ళిపోయినప్పుడు అతని మూలుగు నిస్సహాయంగా అతను సన్నగా మూలగటం చెవుల్లో తిరిగి వినిపిస్తూ ఉంది. బస్సు కదిలే శబ్దంలోంచి అతను మూలుగు చీల్చుకునొచ్చి ఆమె చెవుల్లోకి దూరుతోంది. ఆ తండ్రి ఏం చేసుంటాడు? రాత్రికి భోజనం ఎవరు తెచ్చుంటారు? లేకపోయినా తేకపోయినా ఆకలితో కళ్ళు మూసుకుని పడుకుని ఉంటాడే తప్పితే ఆసుపత్రి వాళ్ళిచ్చే పాలు తాగడు కాబోలు. ఇది ఎక్కడి మూర్ఖత్వం? ఈ పంతొమ్మిది వందల అరవైల్లో కూడా ఇలాంటి చాదస్తులుంటారా? ఆ సాయంత్రం తండ్రి ఇచ్చిన కాఫీ నాగమణికి వె వెగటుగా అనిపించింది. రాత్రి అన్నం కూడా సరిగా తినలేకపోయింది. ఏమ్మా ఒంట్లో బాగాలేదా అడిగాడు తండ్రి. లేదు నాన్న, నా ఫ్రెండు బర్త్డే అట, బాగా టిఫిన్ పెట్టించింది, పార్టీ ఇచ్చింది అంది అబద్ధం చెప్తూ. అనుకోకుండా తన నోటి వెంట అబద్ధం వచ్చింది. తండ్రికి ఆరో నెంబర్ పేషెంట్ గురించి చెప్పాలని అనిపించటం లేదు. చెబితే ఆయన ఏదో అంటాడని కాదు, అతన్ని గురించి ఎవరికీ చెప్పకూడదు, తనొక్కరితే ఆ జ్ఞాపకాన్ని దాచుకోవాలి. నాన్న, నాకు పది రూపాయలు ఎక్కువ కావాలి అడిగింది. మరునాడు తండ్రి బస్కు డబ్బులు ఇస్తుంటే ఆయన ఎందుకు అని అడగలేదు. అలాగే తీసుకోమ్మా అంటూ పది రూపాయల హ్యాండ్ బ్యాగ్లో పెట్టాడు. నాగమణికి బస్ కని తండ్రి రోజు రూపాయి చొప్పున హ్యాండ్ బ్యాగ్లో పెడుతూ ఉంటాడు. బస్ పాస్ ఉన్నా కూడా అది పోతుందేమో, పారేసుకుంటుందేమో అని భయం. తండ్రి పది రూపాయలు దేనికి అని అడగలేదు. నాగమణికి మనసులో గిల్టీగా ఉంది. ఆ డబ్బు దేనికి అడుగుతున్నదో ఆమెకే స్పష్టంగా అర్థం కావట్లేదు. కానీ ఒక పది రూపాయలు కావాలి ఒక వ్యక్తి కోసం, ఆ డబ్బు అవసరం అవ్వచ్చు. నా ఫ్రెండ్కి ఒంట్లో బాగాలేదు నాన్న, కారణం తనే చెప్పుకుంటోంది. ఇంకో పది అవసరం అవుతుందేమో, పళ్ళు తీసుకెళ్తావా అడిగాడు ఆయన. వద్దు, ఇవి చాలు అంది పైకి. కానీ మనస్సు అబద్ధాలు చెప్తున్నావు అంటూ హెచ్చరిస్తోంది.
తండ్రి ఆడ ఫ్రెండ్ అనుకుంటున్నాడు. ఆ డబ్బు నిజంగా స్నేహితురాల కోసమా? అతను తనకి స్నేహితుడు కాడు, ఒక పేషెంట్. అతనితో తనకి మాట్లాడాలనిపిస్తుంది, పక్కన కూర్చోవాలనిపిస్తుంది. ఈరోజు వెళ్ళకూడదు, ఆ కుటుంబంతో సంబంధం పెట్టుకోకూడదు. అవి క్రితం రోజు మధ్యాహ్నం నిశ్చయించుకుందా అలా అని. కానీ పది రూపాయలు ఎవరి కోసం? అతన్ని తను చూడకుండా ఉంటుందా? తండ్రి ఇస్త్రీ చేసి పెట్టిన లేత రోజా రంగు వాయిల్ చీర కట్టుకుంది. అదే రంగు జాకెట్. మెడిసిన్లో చేరాక నాగమణి ముదురు రంగు చీరలు, తలనిండా పువ్వులు, చేతికి రంగురంగుల గాజులు ఇవన్నీ తగ్గించేసింది. చేతికి రిస్టు వాచి, మెళ్ళో సన్నని చైను, లేత రంగు వాయిల్ చీరలు. వార్డ్స్లో తిరుగుతున్నప్పుడు తన పొడవాటి జడ గురించి రెండు మూడు సార్లు కామెంట్స్ వింది. అప్పటినుంచి మూడో ఏటి నుంచే జడ అల్లుకుని మెడ మీదకి పడకుండా చుట్ట చుట్టుకోవటం అలవాటు చేసుకుంది. స్వభావంలో మార్పు లేకపోయినా వేషభాషల్లో నాలుగేళ్ల క్రితం మణికి, ఈ ఫోర్త్ ఇయర్ స్టూడెంట్ మణికి చాలా వ్యత్యాసం ఉంది. మెడికల్ స్టూడెంట్ రొమాన్స్లో పట్టడం, తోటి స్టూడెంట్స్ని పెళ్లి చేసుకోవటం మామూలు కాలేజీల్లో కంటే ఎక్కువగా సంభవించే అవకాశం ఉంది అంటారు చాలామంది. ఈ మాదిరి కామెంట్స్ నాగమణి కూడా విని ఉంది. తోటి స్టూడెంట్స్ ఒకరిద్దరు చిన్న డాక్టర్లు తనతో చనువుగా ప్రవర్తించడానికి ప్రయత్నించినా నాగమణి అటువంటి పరిచయాలకు ప్రోత్సాహం ఇవ్వలేదు. కాస్త దూరంగానే ఉంటూ వచ్చింది. ఆమె మనసు ఏ డాక్టర్ పట్ల, ఏ స్టూడెంట్ పట్ల ఆకర్షింపబడలేదు. ఇప్పుడు మెడిసిన్ ఆఖరి సంవత్సరంలోకి వచ్చిన తను ఈ పేషెంట్ గురించి ఎందుకు ఇలా ఆకర్షితురాలవుతోంది? అతన్ని చూడాలని ఎందుకింత ఆతృత? ఇలా ప్రవర్తించడం తప్ప రైటా అన్న ఆలోచనే కలగలేదు. అతన్ని చూడాలి, అతను కాఫీ తాగాడో లేదో కనుక్కోవాలి, అన్నం తిన్నాడో లేదో అడగాలి. ఈ ఆతృత ఆమెను నిలువనీయటం లేదు. పదకొండున్నర ప్రాంతాలలో మెన్స్ వార్డుకెళ్ళింది. అప్పటికే చీఫ్ రౌండ్స్ అయిపోతాయి. నర్సులు వాళ్ళు కూడా వార్డులో ఉండరు. వార్డు బాయ్ ఉన్నా పర్వాలేదు. నాగమణి వార్డు గుమ్మం దగ్గర నుంచుంది. లోపలికి వెళ్ళాలా వద్దా అని నిశ్చయించుకోలేక. అతని మంచం దగ్గర ఎవరూ లేరు. మంచానికి కాళ్ళ వైపునున్న తాడు కొంచెం కిందకి దించినట్టుంది. డాక్టరు ప్లాస్టర్ మార్చారా? మళ్ళీ ఎక్స్రే తీశారా? వారమైంది కాబట్టి ప్లాస్టర్ మార్చుండొచ్చు. నెమ్మదిగా మంచం పక్కకెళ్ళి చార్టు తీసింది. అంతా నార్మల్గానే ఉంది. అతను కళ్ళు తెరిచి చూశాడు. ఆ కళ్ళల్లో ఆశ్చర్యం లేదు, సంతోషమూ లేదు. మీరు రారనుకున్నాను అన్నాడు అతనుడు నెమ్మదిగా. నాగమణి వినిపించుకోనట్టుగా ఊరుకుంది. పొద్దుట కాలికి మళ్ళీ ప్లాస్టర్ వేశారు. ఎక్స్రే తీశారా? తీశారు. ఎలా ఉందట? కాలు కదిపారా అని కేకలేశారు. కదిపారా మరి? ప్లాస్టర్ పైన ఎండిపోయి డొంకలా అయిపోయింది. కాలంతా కూడా దురద. అలా కదపకూడదు దాన్ని. ఆ విషయం నాకెవరు చెప్పలేదు అన్నాడు అతను. బోన్ అతుక్కుంటోందా? ఆ విషయం చెప్పలేదు. పాత ప్లాస్టర్ కోసేసి కొత్తది వేశారు అన్నాడు అతను ప్లాస్టర్ వేసిన కాలుని చూపిస్తూ. నాగమణి పక్కనున్న స్టూల్ లాక్కుని కూర్చుంది. అతను కళ్ళు మూసుకున్నాడు. నీరసంగా ఉందా?
కాలు కాస్త లాగుతోంది ఎక్స్రే డిపార్ట్మెంట్కి వెళ్ళొచ్చేటప్పటికి. స్ట్రెచర్ మీద తీసుకెళ్లలేదా? దాని మీదనే తీసుకెళ్లారు. ఆ వార్డులో అవి చూసేటప్పటికి కాస్త గాబరా పుట్టింది. కాఫీ వచ్చిందా? అతను మాట్లాడలేదు. ఇంటి నుంచి కాఫీ రాలేదా? మళ్ళీ రెట్టించింది. అతను తల తిప్పుకుని మరోవైపుకు చూస్తున్నాడు. పొద్దుటినుంచి ఏం తినలేదా? అడిగింది నాగమణి. బిస్కెట్స్ తిన్నాను. మీ తమ్ముడు రాలేదా? వాడు ఇంటికొచ్చి ఉండడు. మీకెలా తెలుసు? చెప్పిన పని వాడు సరిగ్గా చేయడు. మా నాన్నకి పిచ్చి కోపం, ఆయన కొట్టేస్తాడని వాడికి తెలుసు. ఒక రెండు మూడు రోజులు ఇక్కడ అక్కడ గడిపొస్తాడు. ఇక్కడ అక్కడ అంటే ఈ ఊళ్ళో మీకు చుట్టాలు చాలామంది ఉన్నారా? చుట్టాలింటికి వెళ్ళడు. మా అన్నయ్య వదిన ఉన్నారుగా, అక్కడికి వెళ్ళుంటాడు. మా నాన్న మీద కక్ష సాధించడానికి మా వదిన వాడికి అన్నం పెట్టి మేపుతుంది అన్నాడు ఆయన. వీళ్ల కుటుంబ గొడవలు తనకెందుకు? పొద్దుటినుంచి కాఫీ లేకుండా ఉన్నాడన్నమాట. మరి అన్నం వస్తుందా? వస్తుంది, మా నాన్న తీసుకొస్తారు. మరి ఇంకా రాలేదే? నాన్నకి ఈరోజు ఏదో పనుంది. మీ భోజనం కన్నా పని ఎక్కువ. నువ్వు పొద్దుటి నుంచి ఏం తినలేదంటున్నారు మీరు. మాకు అది అలవాటే. ఏమిటి ఆకలితో ఉంటామా? అది కాదు, పొద్దుట ఏమీ తినకుండా ఉండటం. రోజూ తీసుకోరా మీరు? పూజలు వ్రతాలు అయితే నాన్న తను తినరు, మమ్మల్ని నిష్టగా ఉండమంటారు. ఈరోజు మీ నాన్నగారు అలాంటి పని మీదే వెళ్ళారా? ఎవరింట్లోనో వ్రతం ఉందట, అది చేయించి అన్నం తీసుకొస్తారు అన్నాడు అతను అదేదో మామూలు విషయంలాగా. టైం ఎంత అవుతుంది? చెప్పలేం, అవతల కుటుంబాన్ని బట్టి ఉంటుంది. పన్నెండు అవ్వచ్చు, రెండు అవ్వచ్చు. పోనీ మీ చెల్లెలు కానీ అమ్మగారు కానీ తీసుకురావచ్చు కదా. నాన్న ఆడపిల్లనొక్కదాన్ని పంపరు, అమ్మను వెళ్ళనివ్వరు అన్నాడు అతను గానుక్కి కట్టిన ఎద్దులాగా మళ్ళీ నాన్న ఇష్టాయిష్టాల దగ్గరికే వస్తూ. హోటల్ నుంచి ఇడ్డెన్లు తెప్పిస్తాను, అది మీ వాళ్ళ హోటలే, పర్వాలేదు తినచ్చు అంటూ నాగమణి వార్డు బాయ్ని వెతుక్కొచ్చి వాడి చేతికి డబ్బులిచ్చి పంపింది. నాలుగు ఇడ్డెన్లు పొట్లాం కట్టించి తీసుకురమ్మని. అవి వచ్చాక అతన్ని ఇంచుమించు బలవంతం చేసి తినిపించింది. అతను తిన్నాక చెప్పాడు, మీకు చాలా శ్రమ కలిగిస్తున్నాను అని. మీకు పొద్దుట కాఫీ, రెండు పూట్ల భోజనం వస్తే నేను శ్రమపడను, అలా తెప్పించుకోండి అంది నాగమణి. అది సాధ్యపడదు అన్నాడు అతను. ఎందుకు? మా ఇంటి పరిస్థితులు మీకు చెప్పిన అర్థం కావు. డబ్బు బాధలా? అంత డబ్బు లేకపోవటం కాదు, మా నాన్న పట్టుదల, మా ఇంటి ఆచారం, చాలా గొడవలు ఉన్నాయి. చెప్పండి, చెప్తే గానీ అర్థం అవ్వదు కదా. మీరు భోంచేశారా? అడిగాడు అతను. ఇంకా లేదు. ముందు మీరు వెళ్ళి లంచ్ తీసుకుని రండి, ఆ పైన చెప్తాను అన్నాడు. పర్వాలేదు, నాకు ఆకలిగా లేదు, పొద్దుట బ్రేక్ఫాస్ట్ తీసుకునే వస్తాను. పొద్దుటి నుంచి కాళ్ళ మీద నిలబడి ఉంటారు, మాకు మళ్ళీ మీకు ఉపవాసాలు ఒంటి పూట్ల అలవాటు ఉండవు. వెళ్ళి తినండి, శ్రమ అనుకోకపోతే సాయంత్రంలోగా ఒకసారి రండి.
సాయంత్రం మీ వాళ్ళు రారా? ఎవరూ రారు. మరి రాత్రి భోజనం? నాన్న రాత్రికి కూడా ఇంకో క్యారియర్ ఇప్పుడే తీసుకొస్తారు అన్నాడు అతను. నాగమణి అక్కడ కూర్చోలేకపోయింది. ఇంకా నుల్ ఇంకా కూర్చుంటే ఏం వినాల్సి వస్తుందో అని అక్కడి నుంచి కదిలి గబగబా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయింది. ఇక ఆ సాయంత్రం నాగమణి వార్డుకి వెళ్ళేటప్పటికీ ఆరున్నర దాటిపోయింది. పేషెంట్స్ని చూడటానికి వచ్చిన విజిటర్స్ని నర్సులు, నర్ వార్డు బాయ్లు కలిసి హడలు కొట్టేస్తున్నారు. టైం అయిపోయిందని ఇంచుమించు తరుముతున్నారు విజిటర్స్ని. ఆమె వెళ్ళేటప్పటికీ ఆరో నెంబర్ బెడ్ మీద పేషెంట్ కూర్చుని ఉన్నాడు. అతను సాధారణంగా పడుకుని ఉండడమే చూసింది నాగమణి ఇన్ని రోజులుగా. మంచం తలవైపున కాస్త ఎత్తు ఇచ్చేసి ఉంది. వెనకాల దిండేసుకుని ఆనుకుని కూర్చున్నాడు. రండి డాక్టర్, మీరు రారేమో అని భయపడుతున్నాను అన్నాడు అతను. నేను డాక్టర్ని కాను, స్టూడెంట్ని. కొద్ది రోజుల్లో అయిపోతారు కదా. అప్పుడే ఎక్కడా ఒక ఏడాది హౌస్ సర్జెన్సీ ఉంటుంది, అదైతే కానీ మాకు కష్టాలు గట్టెక్కవు అంది నాగమణి నవ్వుతూ. అన్నం తిన్నారా? అతను కాస్త సిగ్గుపడుతూ నవ్వి, తిన్నాను. మీరు నా భోజనం గురించి పడుతున్న ఆదుర్ద ఆఖరికి మా అమ్మ కూడా పడదు అన్నాడు. డాక్టర్ల మా విధి అంది నాగమణి. ఆ తర్వాత మాటలు రానట్టుగా మూగవాళ్లలాగా ఇద్దరూ కూర్చుండిపోయారు. అతను ఎన్నో కబుర్లు చెప్తాడు, తమ కుటుంబ పరిస్థితి చెప్తాడు. విందామని ఆదుర్దాగా వచ్చింది. అతనికి డాక్టర్ స్టూడెంట్తో ఏదో మాట్లాడాలని, తన గొడవ చెప్పుకోవాలనుంది. ఎలా చెప్పాలి, ఎక్కడి నుంచి మొదలెట్టాలి? మాటలకి తడుముకుంటున్నట్టుగా ఇటు అటు చూస్తున్నాడు. నేను వెళ్తాను, ఆలస్యం అవుతోంది, ఇంటి దగ్గర నాన్న ఆదుర్దా పడుతూ ఉంటారు అంది నాగమణి బెంచి మీద నుంచి లేవకుండానే. అప్పుడేనా, ఇప్పుడే కదా వచ్చింది అన్నాడు. మరీ పొద్దుపోతే నాన్న కంగారు పడతారు. మీకు బ్రదర్సు సిస్టర్స్ ఎంతమంది అడిగాడు అతను. ఎవరూ లేరు, నేనొక్కదాన్నే. మీరు చాలా లక్కీ అన్నాడు అతను. నేను అలా అనుకోవట్లేదు, చాలా అన్లక్కీ అనుకుంటాను. ఇంట్లో మాట్లాడేందుకు కంపెనీ ఉండదు, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములుంటే దెబ్బలు ఆడుకోవచ్చు, మళ్ళీ కలుసుకోవచ్చు, సరదాగా ఉండొచ్చు అంది నాగమణి. మా ఇంట్లో సరదా కంటే దెబ్బలాట్లే ఎక్కువ, అందులోనూ రెండో కొడుకై అసలు పుట్టకూడదు. అదేంటి అలా అంటున్నారు? భారతంలో కథలాగా ఇటు నాన్నకి అక్కర్లేదు, అటు అమ్మకి అక్కర్లేదు, అందరూ కలిసి మధ్యవాడిని బాధ్యత వాడినెత్తినే రుద్దుతారు అన్నాడు అతను. మీ అమ్మగారికి మీరంటే చాలా ప్రేమే. మా అమ్మకి చిన్నవాడు అంటే అంటే మా తమ్ముడు అంటే ముద్దు. నాన్నకి తెలియకుండా వాడికి డబ్బులు ఇస్తుంది, ఊరుకుంటుంది. మార్కులు రాకుండా తప్పిన ఒక్కొక్క క్లాసు రెండేసి ఏళ్ళు చదివినా సరే ఊరుకుంటుంది. మీరు ఒక్క అమ్మాయి కాబట్టి మీ వాళ్ళు డాక్టర్ చెప్పిస్తున్నారు. నేను ఎంఏలో చేరడానికి ఎంత గొడవ చేయాల్సి వచ్చిందో తెలుసా? నాకు అటువంటి సమస్యలు లేవు. అమ్మ చదువొద్దు, పెళ్లి చేయాలని పట్టుబట్టిన నాన్న ఒప్పుకోలేదు. మెడికల్ కాలేజీలో సీట్ రావటమే గొప్ప, చదివించి తీరతానని పట్టుబట్టి నన్ను చేర్పించారు. మొదట్లో చాలా భయం వేసింది.
అదేమిటి ఇప్పుడు లేదా? అలవాటైపోయింది, జబ్బులు, పేషెంట్లు. నాలాంటి వాళ్ళు కూడానా? అడిగాడు. నాగమణి సిగ్గుపడింది, తడబడింది. ఎలా చెప్పాలి? తను పేషెంట్లతో ఇలా ఎప్పుడూ పోట్లాడలేదని ఎలా చెప్పాలి? రాత్రికి కూడా కలిపే భోజనం వచ్చిందా? మాట మార్చడానికి అడిగింది. ఆ అన్నాడు అతను. ఏం వేసుకు తిన్నారు? అడిగింది. చక్కెర పొంగలి, పెరుగు అన్నం. చక్కెర పొంగలా? మీరు పేషెంట్ కదా? డాక్టర్ గారు అన్నీ తినమన్నారు. అదీగాక మాకు మూడు వందల అరవై రోజులు చక్కెర పొంగలి దద్దోజనం అలవాటే అన్నాడు అతను. రోజు మీ ఇంట్లో అదే వండుతారా? మేము వండుకోం, గుళ్ళో నుంచి తెచ్చుకుంటాం. మా నాన్న పెరుమాళ్ళ కోవెల్లో అర్చకుడు అన్నాడు అతను. అంటే మీరు గుళ్ళోకి వెళ్తూ ఉంటారా? ఎప్పుడైనా ఉత్సవాలు అదైతే వెళ్తాను. పరీక్ష పాస్ అయిన ప్రతిసారి నాన్న నేను గుళ్ళోకి వెళ్ళి అర్చన చేస్తూ ఉంటాం. ఆ అర్చన ఎవరు చేస్తారు? పూజారి గారు. మా నాన్న చేసే పని కూడా అదే. పెరుమాళ్ సన్నిధిలో పూజ, దీపారాధన ఇత్యాదివి చేసేవారు చాలామంది ఉంటారు. అందులో మా నాన్నకు ఆరో వంతు. నెలకు ఇంచుమించు వారం రోజుల పాటు పూజాధికాలు చేస్తూ ఉంటాం. మీరు కూడానా? మొన్న కాలేజీలు తెరిచేదాకా నేను చేశాను. మా నాన్నతో ఏడాది పాటు దెబ్బలాడి ఎంఏలో చేరాను. నా దురదృష్టం కాలు విరిగి ఇలా ఆసుపత్రిలో పడ్డాను అన్నాడు అతను కసిగా. అతని కంఠంలో అంతదాకా సౌమ్యత, కొంచెం భయం, మొహమాటం ఇవే వినిపించాయి నాగమణికి. కానీ ఇవాళ ఈ ఆఖరున అన్న మాటల్లో కోపం, తండ్రి మీద కసి ప్రతిధ్వనించాయి. మీ నాన్నగారికి పై చదువులు ఇష్టం లేదా? ఆయనకి ఇంగ్లీష్ చదువులంటే గిట్టదు. పౌరోహిత్యం చేసుకుంటే కావలసినంత సంపాదించుకోవచ్చు, ఇంకో కాలేజీ చదువు దేనికింకా అని మా అన్నయ్యని సంస్కృత పాఠశాలలో చేర్పించారు. వాడికి పౌరోహిత్యం తప్ప వేరు గతి లేదు. అందుకని మా నాన్న వృత్తిలో వాటా అడిగాడు. ఇచ్చారా? అందుకే కదా కోర్టుకెళ్ళింది. నాగమణి బుర్ర గిర్రం తిరుగుతోంది. ఏదో తనకు తెలియని కొత్త ప్రపంచంలోకి చొచ్చుకుపోతున్నట్టుగా. చుట్టూ బాగా చీకట్లు అలుముకున్నాయి. విజిటర్స్ అందరూ వెళ్ళిపోయారు. నాగమణి టైం చూసుకుంది, ఏడుంపావు. నేనింక లేస్తాను, ఇప్పటికే ఆలస్యం అయిపోయిందని లేచింది. రేపు రారా మరి అడిగాడు అతను. ఆ అడగటంలో బ్రతిమాలుతున్నట్టుగా వస్తారు కదా అన్నంత కొండంత ఆశతో ఉన్నట్టుగా ధ్వని. వస్తాను, పదకొండు దాటితే గానీ వీలవదు. రేపొద్దుట వార్డు బాయ్ కాఫీ తెచ్చిస్తాడు, తాగండి. మీకెందుకు ఆశ్రమ? వద్దండి. అయితే వీళ్ళిచ్చే పాలు తాగండి. పాలు సహించవు. పోనీ కోకో డబ్బా పంపిస్తాను, అది కలుపుకుని తాగండి, మార్పుగా ఉంటుంది అంది. అతను తల ఊపాడు. నాగమణి పక్కనే ఉన్న మెడికల్ స్టోర్కి వెళ్ళి చిన్న కోకు డబ్బా కొని వార్డు బాయ్ చేతికిచ్చి ఆరో నెంబర్ బెడ్లోని పేషెంట్కి అందజేయమంది. మర్నాటి ఉదయం పాలలో కోక్ కలుపుకు తాగింది లేనిది చూసి తనకు చెప్పమంది. వాడి చేతిలో రూపాయి పెట్టేటప్పటికి వార్డు బాయ్ అతి శ్రద్ధగా తల ఊపాడు, చెప్పినవన్నీ తప్పక చేస్తాను అన్నట్టుగా.
ఇక బస్సు దొరకడం ఆలస్యం అయ్యి ఇంటికి చేరుకునేటప్పటికీ ఎనిమిది. బస్టాప్లో తండ్రి ఆదుర్దాగా ఎదురు చూస్తున్నాడు. నాగమణికి మొదటిసారి తండ్రి మీద చిరాకేసింది. అది పైకి కనపడకుండా దాచుకుని ఫ్రెండ్ని హాస్పిటల్లో చేర్చారు, ఎవరూ లేరు, దగ్గర కూర్చున్నాను అంది తన ఆలస్యానికి సంజాయిషి ఇచ్చుకుంటూ. మరునాడు కాలేజీకి బయలుదేరుతూ నాగమణి డబ్బులు బ్యాగులో డబ్బులు లెక్కబెట్టుకుంది. ఏడున్నర ఉంది. రెండు మూడు రోజుల దాకా చాలు. కోకో కొనిచ్చాను కాబట్టి రోజు కాఫీ తెప్పించి బక్కర్లా. తండ్రి మామూలుగా రూపాయి పెడుతూ ఇంకేమన్నా ఇవ్వనా అమ్మా అడిగాడు. వద్దు నాన్న, నిన్న ఇచ్చినవి అలాగే ఉన్నాయి అంది మళ్ళీ అబద్ధం ఆడుతూ. బస్ పాస్ ఉపయోగించడం చేత రోజు నాన్న ఇచ్చే రూపాయి ఆదా, అంచేత తండ్రి ఇచ్చిన పది ఖర్చు అవ్వలేదు అని సర్ది చెప్పబోయింది. లంచ్ బాక్స్ తీసుకుని గబగబా అడుగులేస్తూ బస్ స్టాప్ చేరుకుంది. అతని దగ్గరికి వెళ్ళాలి, కూర్చుని కబుర్లు చెప్పాలి. క్రితం రాత్రి చదువుకోవాలని పుస్తకం తెరిస్తే ఒక్క పేజీ కూడా చదవలేకపోయింది. ఎంతకీ ఆరో నెంబర్ పేషెంట్ మొహం కనిపించింది తప్ప పుస్తకంలోని పంక్తులు తన కళ్ళకు కనపడలేదు. అతను చెప్పిన మాటలు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం వస్తున్నాయి. జామ పండులా ఉన్న ఆ ముఖం, చిన్న చిన్నగా ఉన్న ఆ కళ్ళు, నెమ్మదిగా అతి శాంతంగా మాట్లాడే ఆ మాటలు, ఆ కళ్ళ వంక చూస్తూ ఆ మాటలు వింటూ అలా ఉండిపోవాలి అనిపిస్తోంది. తనకు క్లాస్మేట్స్తో కబుర్లు ఆడాలని అనిపించటం లేదు. ఆఖరికి జుబేదాతో కూడా మాట్లాడాలని అనిపించటం లేదు. క్రితం రోజు జుబేదా ఓపీడీలో చాలా ప్రశ్నలు వేసింది. తను వినిపించుకున్నట్టుగా ఊరుకుంది. ఈరోజు జుబేదా ఓపీడీకి కూడా రాకుండా ఉంటే బావుండు. ఓపీడీలో పని అయిపోయే లోపల ఒక పదిసార్లైనా టైం చూసుకుంది నాగమణి. ఎంతకీ పదకొండు కాదు, పేషెంట్ల గుంపు తగ్గదు. నలుగురు పెద్ద డాక్టర్ల మధ్యన తనొక పని పిల్లలాగా అటూ ఇటూ తిరుగుతూ అన్నీ అందిస్తోంది. మధ్య మధ్య కేసుల గురించి చీఫ్ ఇస్తున్న లెక్చర్లు వింటోంది. కానీ మనసు మట్టుకు అక్కడ లేదు. ఆరో నెంబర్ బెడ్ చుట్టూ పరిభ్రమిస్తూ ఉంది. పదకొండున్నరకి అతని వార్డుకు వెళ్ళింది. ఈరోజు అతను ఫ్రెష్గా ఉన్నాడు, కొత్తగా ఉన్నాడు. ఒక్క నిమిషం పాటు కొత్త మనిషిని చూస్తున్నట్టుగా నిల్చుండిపోయింది. అతను దిండుకు ఆనుకుని గుమ్మం వైపు చూస్తూ ఉన్నాడు. బహుశా తన కోసం ఎదురు చూస్తున్నాడు కాబోలు. హలో, ఎలా ఉన్నారు? మంచానికున్న చార్టుని చేతిలోకి తీసుకుంటూ అడిగింది. అతను కొంచెం బిడియంగా గుడ్ మార్నింగ్ అన్నాడు. ఒంట్లో ఎలా ఉంది? నిన్నటికంటే చాలా తేలిగ్గా ఉంది. పొద్దున కోకో తీసుకున్నాను అన్నాడు. Thanks. మీకు నేను thanks చెప్పాలి, నాకు మీరు చెప్తున్నారేమిటి? నా మాట విన్నందుకు. ఈ మాత్రం నా గురించి కనుక్కున్న వాళ్ళు ఎవరూ లేరు అన్నాడు అతను. అతని మొహం పొడవుగా కనిపిస్తోంది. ఆ రోజు గడ్డం గీయించుకున్నాడు కాబోలు. లేత ఆకుపచ్చ రంగులో ఉంది గడ్డం. గడ్డం తీసేయటం చేత కళ్ళు ఇంకా లోతుకుపోయినట్టుగా, ముక్కు పెద్దదిగా ఉన్నట్టు అనిపిస్తోంది నాగమణికి. ఈరోజు వార్డు బాయ్ చాలా హెల్ప్ చేశాడు. అద్దం పట్టుకున్నాడు షేవ్ చేసుకుంటుంటే. సంజాయిషి చెప్తున్నాడు తను ఎలా గడ్డం గీసుకోగలిగింది. మీకు స్ట్రెయిన్ కాదా అది? నిన్ననే డాక్టర్ చెప్పారు షేవ్ చేసుకోవచ్చని. నా ఫ్రెండ్ని షేవింగ్ సెట్ తెచ్చిపెట్టమని అడిగాను. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.